అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం దేవరాపల్లి మండలంలోని చింతలపూడి పంచాయతీ బోడుగరువు గ్రామానికి చెందిన సాహు శ్రావణిని ఈరోజు శారదా నది దాటడం కోసం రహదారి సౌకర్యం లేక డోలు కట్టి దేవరాపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురావడం అటువంటిది జరిగింది. ఇది అత్యంత దుర్మార్గమైన చర్య. గిరిజనులకి నేటికి డోలు మోతలు అటువంటివి తప్పట్లేదు. గిరిజనులు అనేకటువంటి ఇబ్బందులు ఈరోజు ఎదుర్కొంటా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడైనా డోలు మోత అటువంటిది కనిపించట్లేదు, వీలు లేదని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే స్పష్టంగా చెప్పడం అటువంటి జరిగింది. కానీ ఈ రోజుకి ఎక్కడా కూడా గిరిజనుల కష్టాలు అటువంటివి తప్పట్లేదు. గిరిజనులకు రహదారి సౌకర్యం లేక ఈ జిల్లాలోని తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఈ రోజుకి ఎదుర్కొంటా ఉన్నారు. ఈరోజు పురిటి నొప్పులు వచ్చినటువంటి సాహు శ్రావణి ఏదైతే ఉందో ఆ గ్రామానికి గతంలో బీటీ రోడ్డు 2 కోట్ల రూపాయలతోని ఐటీడీఏ నిధులతో వేస్తామని చెప్పేసి ఎర్త్ వర్క్ చేశారు. కానీ ఇప్పటి వరకు 6 నెలలు అవుతుంది, దానికి అతి లేదు గతి లేదు. ఆ రోడ్డు నిర్మాణం అసంతృప్తిగా ఆగిపోవడం అటువంటిది జరిగింది. అసంపూర్తిగా ఆగిపోవడం వలన ఈరోజు గిరిజనులు అనేకటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఏరు దాటాలంటే గర్భిణీ స్త్రీ కాదు, చిన్నపిల్లలు, ముసలోళ్ళు, అదేవిధంగా నిత్యావసర వస్తువుల కోసం గిరిజనులందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ ఒక స్కూల్ ఉంది, పిల్లలు మ్యాథ్స్ వెళ్ళాలన్నా రావాలన్నా ఈరోజు వాళ్ళకి ఆ స్కూల్లో సౌకర్యాలు కూడా సగం సగం చదువులే ఈరోజు వాళ్ళకి అందుతూ ఉన్నాయి. కాబట్టి అటువంటి వాళ్ళే అభివృద్ధి చేయడం ద్వారానే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినట్టు అవుతుంది. అటువంటి గ్రామాలను అభివృద్ధి చేయకుండా ఈరోజు కంప్యూటర్ కాలంలోని, ఈరోజు హైటెక్ కాలంలోని కూడా ఈరోజు గిరిజనులకి ఈరోజు కూడా డోలు మోతలు లేవో, డోలు మోతలు తప్పట్లేదని అంటే ఈ ప్రభుత్వం గిరిజనుల పట్ల పాలకులు ఏ విధంగా నిర్లక్ష్యంతో ఉన్నారంటువంటి మనకు అర్థమవుతూ ఉంది. ఈ జిల్లాలోని అనేకటువంటి గ్రామాలకు ఈ రోజుకి రోజుకో గ్రామంలో డోలు మోతలు మోసుకొని వస్తూ ఉంటే ఈరోజు అధికారులు పాలకులు సరిగ్గా పట్టించుకునే పరిస్థితి లేదు. అక్కడ బీటీ రోడ్డు అటువంటిది చేశారు, బురదమయం అయిపోయి కనీసం కాలు తీసి కాలు వేయడానికి లేదు. దాని మీద కనీసం ఎర్త్ వరకు చేశారు కానీ గ్రావెల్ కానీ అటువంటి కొన్ని వేసే పరిస్థితి లేదు. అందుకని ఆ రోడ్డు అటువంటిది పూర్తి చేస్తే అక్కడ నేరేడుపూడి, బోడుగరువు, మదనగరువు గ్రామాలతో పాటు అనంతగిరి మండలం అనేక గ్రామాలకి ఆ రోడ్డు సౌకర్యం అటువంటిది కలుగుతుంది. ఆ గిరిజనుల కష్టాలు తీరుతాయి. కాబట్టి అది ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డుని పూర్తి చేసి గిరిజనుల కష్టాలు తీర్చాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాము. రెండోది, ఈరోజు ప్రభుత్వం ఈరోజు అనేకటువంటి వాగ్దానాలు అయితే చేసేస్తుంది, కానీ ఎక్కడా కూడా ఒక్క సమస్య కూడా పరిష్కారం చేసినటువంటి దాఖలు లేవు. అందుకని ఏదైతే సమ్మిది, చింతలపూడి ఆ పంచాయతీల్లోని, చింతలపూడి పంచాయతీలోనే బోడుగరు, నేరేళ్ళపూడే కాదు, బలిపురం, వీరభద్రపేట గ్రామాలకు కూడా ఈరోజు రోడ్డు సౌకర్యాలు లేవు. మదనగారు రోడ్డు సౌకర్యం లేదు, కళ్యాణ గుమ్మకు రోడ్డు సౌకర్యం లేదు. అనేకటువంటి తీవ్ర ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి రోజు గిరిజనులు కనబడుతుంది. ఆ డోలు మోతని ఈరోజు గర్భిణీ స్త్రీని తీసుకొస్తూ ఉంటే కన్నింటి కన్నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి వెంటనే ఆ రోడ్డుని పూర్తి చేసి గిరిజన గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించి ఈరోజు గిరిజనులు ఆదుకోవాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తా ఉన్నాం.